హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ. నేను మీ Divya. Welcome to my channel Divya vlogs three seven eight zero. ఈరోజు నేను రవ్వ కేసరి ఒక డిఫరెంట్ స్టైల్లో చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఈ విధంగా చేస్తే కనుక రుచి చాలా బాగుంటుందండి. వీడియో స్కిప్ చేయకుండా తప్పకుండా లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ప్రాసెస్ మాత్రం చాలా డిఫరెంట్గా ఉంటుంది. మీకు కేసరి అనేది గట్టిపడకుండా చక్కగా చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. నేను వన్ అండ్ హాఫ్ గ్లాసు తీసుకుంటున్నానండి రవ్వ ఈ గ్లాస్తో. అదే గ్లాస్తో one and half glass sugar తీసుకోవాలి. షుగర్ కాస్త తక్కువ కావాలి అనుకున్న వాళ్ళు ఒక గ్లాస్ మీద పావు గ్లాస్ తీసుకోండి. నేను అలాగే తీసుకున్నానండి. మరీ ఎక్కువగా తీయగా అవసరం లేదనుకున్న వాళ్ళు ఒక గ్లాస్ మీద పావు గ్లాస్ తీసుకున్నాను పంచదార. ఇవి ఇలా కొలిచి పక్కన పెట్టేసుకుంటున్నాను. తర్వాత ఇలా చక్కెర అండ్ రవ్వ కొలిచి ఒక ప్లేట్లోకి పక్కన పెట్టేసుకుంటున్నాము. రెడీగా ఉంటుంది మనకి, ఈజీగా వండడానికి సులభంగా త్వరగా చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టేసుకొని నెయ్యి వేసానండి. నేతిలో డ్రై ఫ్రూట్స్లో ఫ్లేమ్లో చక్కగా వేయించుకోవాలండి. నేను జీడిపప్పు, బాదం, కిస్మిస్ తీసుకున్నానండి. మీరు ఎనీ డ్రై ఫ్రూట్స్ ఏవైనా తీసుకోవచ్చు. ఇలా దోరగా వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి లైట్ గోల్డెన్ బ్రౌన్లోకి. తర్వాత ఇప్పుడు అదే గిన్నెలోకి నెయ్యి ఉంది కదా, డ్రై ఫ్రూట్స్ వేయించగా మిగిలిన నెయ్యి ఉంది కదా, అందులోనే మనం రవ్వ తీసుకొని చక్కగా వేయించుకోవాలండి. రవ్వ ఎప్పుడైనా మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి, ఎందుకంటే త్వరగా మాడిపోయే ఛాన్స్ ఉంటుంది మనకి. చక్కగా ఇది కేసరి చేయడానికి మనకి రవ్వ వేగడంలోనే ఉంటుందని ఉంటుందండి ప్రాసెస్ మొత్తం. మనకి రుచి, అరోమా, మంచి అరోమా వచ్చేంత వరకు రవ్వ అంతా పొడి పొడిగా అయ్యేంత వరకు చక్కగా వేయించుకోవాలండి. చూడండి, ఇలా రంగు మారాలి కాస్త. మనకి రవ్వ అనేది కొద్దిగా కలర్ చేంజ్ అయ్యి మంచి అరోమా, మంచి స్మెల్ వచ్చేస్తుంది మనకి, వేగిన స్మెల్. అలా చక్కగా అలా మంచి కమ్మటి వాసన వచ్చేంత వరకు వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా కలర్ కొద్దిగా చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టాలండి. హై ఫ్లేమ్లో పెడితే రవ్వ అనేది మాడిపోయి మనకి రుచి బాగోదు. అలా వేయించుకున్న రవ్వని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు అదే గిన్నెలోకి కొలత చెప్తున్నాను చూడండి. నేను వన్ అండ్ హాఫ్ గ్లాస్ రవ్వ తీసుకున్నాను కదండి. నాలుగు గ్లాసుల వాటర్ పోసుకున్నా నష్టం ఏమీ లేదండి. మనకి కాస్త జారుడుగా ఉండాలి కదా ప్రసాదం అనేది, గట్టి పడకుండా. వన్ అండ్ హాఫ్ గ్లాస్ రవ్వకి ఫోర్ గ్లాసెస్ వాటర్ తీసుకోవాలండి. చక్కగా ఈ నీటిని మరిగించుకోవాలి.
నేను ఇంతకుముందు మన ఛానల్లో క్షీరప్రసాదం రెసిపీ నేను పోస్ట్ చేశాను ఫ్రెండ్స్, అది చూడండి. క్షీరప్రసాదం వేరు, రవ్వ ప్రసాదం వేరు, అందుకనే ఇప్పుడు చూపిస్తున్నాను. ఇదే అండి అసలైన ప్రాసెస్, డిఫరెంట్. నీళ్లు మరుగుతున్నప్పుడు మనం పంచదార వేసి చక్కగా కరిగించుకోవాలి. రవ్వ వేయకూడదు ముందుగా, అలా వేస్తే మనకి టేస్ట్ అనేది బాగోదండి, రుచి. పంచదార వేసి పంచదార అంతా కరిగేంత వరకు కలుపుతూ కరిగించుకోవాలి. పంచదార కరిగి కాస్త ఒక పొంగు వచ్చేటప్పుడు మనం రవ్వ యాడ్ చేసుకోవాలి. పంచదార మొత్తం కరిగిపోయిందండి. పంచదార అంతా కరిగిపోయి కాస్త ఒక పొంగు రావాలి. ఒక పొంగు వచ్చేటప్పుడు మనం రవ్వ యాడ్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ చక్కగా ఇదంతా కూడా ఉండలు లేకుండా కలుపుకోవాలి. నిదానంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. రవ్వ యాడ్ చేసేటప్పుడు మనం స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా చూడండి. తర్వాత డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవాలి. మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు యాలకుల పొడి యాడ్ చేసి స్టవ్ ఆఫ్ చే అంతా ఒకసారి మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే అండి. మరి గట్టి పడక ముందే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. యాలకుల పొడి ఇలా లాస్ట్లో వేస్తే మంచి అరోమా ఉంటుంది, స్మెల్ అనేది మనకి రుచి బాగుంటుందండి. Thanks for watching. See you next video. Bye.